ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది సార్?
చంద్రబాబు.
Why Chandrababu?
ఆయనకు విజన్ ఉంది కాబట్టి అంతే.
అంటే చంద్రబాబు గారు సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
ఏమో రాష్ట్రం కొంచెం డెవలప్ అవుతుంది, అవినీతి తగ్గుతుంది అని అనుకుంటున్నా.
ఇప్పుడున్న జగన్ ఏమయ్యాడు?
ఏమో మరి
నచ్చలేదా జగన్ పాలన?
నచ్చట్లేదు.
అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
డెవలప్ అవుతుండు,
ఫ్యూచర్ ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా?
పెంచుకుంటు ఫ్యూచర్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయలేం
దైవ నిర్ణయం అంటారా? దేవుడి నిర్ణయం అంటారా?
అంతే. సీఎం అయ్యేంత లేదు.
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది?
బ్రాహ్మణి ఓకే చెప్పొచ్చు,
హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది ఆయనకు?
చెప్పలేము అది మనం ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేయలేం. ఓకే,
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఇంకా నెక్స్ట్ గెలవరు అనిపిస్తుంది నాకైతే. గెలవరు.
IT minister work ఎలా అనిపిస్తుంది మీకు అక్కడ?
ఎక్కడ
I T minister Gudivada Amarnath.
Waste.
Okay, Chandrababu and Kalyan గారు కలిసి వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అండి మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Why
why అంటే reason youth, Pawan Kalyan fans.
Chandrababu గారి పైన మీకు ఎందుకు ఇంత అభిమానం? వై?
అంటే ఆయన పరిపాలన మంచిగా ఉంది. జగన్ది తెలుసు కదా.
పర్లేదు నవ్వద్దని చెప్పండి. అంటే జగన్ పాలనలో మీకు ఏం నచ్చలేదు?
నచ్చలేదంటే ఏం లేదు, వాళ్ళు వస్తే మంచిగా ఉంటుందని.
ఓకే, చంద్రబాబు పాలన మనం ఇంత ముందుకు ఏపీలో చూసాము, ఎలా ఉండేది అప్పుడు?
అప్పుడు అంతా గుడ్ అంటే నాకు అంత ఐడియా లేదు అప్పుడు.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆ తన గురించి నాకు అంత ఐడియా లేదు.
ఓకే, బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఈసారి ఎలాంటి మెజారిటీ?
బాలయ్య బాబు సూపర్గా వస్తుంది,
ఓకే, అండ్ చంద్రబాబు సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
మంచిగా ఉంటుంది.
ఓకే, చంద్రబాబు అంటే జగన్ అన- కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఆ, వాళ్ళ గురించి నాకు అసలు ఐడియానే లేదు.
ఓకే, అంటే మంత్రులు అండి వాళ్ళు.
వాళ్ళు నాకు అంత మేమంతా పట్టించుకోము వాటి గురించి.
ఎక్కడ ప్రాపర్ మీది?
ఏలూరు.
ఏపీ. ఎలా ఉంది వైసీపీ పాలన?
మంచిగానే ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే, సార్ చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
అలా అంటే చంద్రబాబు.
ఓకే, మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి ఇస్తారు ఈసారి మీరు?
చంద్రబాబు వస్తే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్.
ఒక్క ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
సూపర్. జై బాలయ్య, జై Chandrababu.
AP next C M Chandrababu గారు అయితే ఎలా ఉంటుంది?
బాగుంటుంది. జనసేన అంటే ముందున్నాడు కాబట్టి డెవలప్మెంట్ చేసిండు బాగానే. దాన్ని ఇప్పుడున్న జగన్ దాన్ని ఆగం పట్టించిండు, బాగానే చేసిండు. ముందున్న అంటే ఒకలా కంటిన్యూ ఉంటే ఇంకా మంచిగా మేబీ తెలంగాణ అంత రేంజ్కి వస్తుండే, అంటే ఆ దా- తెలంగాణ అంతా పోటీ ఉంటుండే బరాబర్.
జగన్ పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ఏముందన్న గల్లా మొన్న మొన్న రీసెంట్గా మేము లాస్ట్ వీక్ అనుకుంటా ఆ, విజయవాడకి వెళ్ళినాం. గుడి చుట్టూ చర్చిలు కానీ రోడ్లు కానీ బక్వాస్ ఉంది.
బేకారు ఉన్నాయి రోడ్లు కానీ, మెయింటెనెన్స్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, బేకారు ఉంది.
సరిగ్గా లేదంటారా? ఓకే, మళ్ళీ జగనే సీఎం అవుతే?
ఇక ఆంధ్ర బీఆర్ అవుతుంది అంతే ఇక.
ఓకే, అది కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
బేకార్, వేస్ట్.
ఏ- ఏం నచ్చలేదు?
మాటలు తప్ప ఇంక చేతలు ఏముండదు వాళ్ళ దగ్గర.
IT minister Gudivada Amarnath.
ఆడ ఎందుకు ఆనకేం తెలియాలి ఐడి మినిస్టర్కైనా. గుడ్డు, ఆ గుడ్డు పొదగదు, అది ఏం కాదు. అట్నే ఉంటే వాళ్ళు పోతారు కూడా, నెక్స్ట్ అయిపోతారు అంతే.
అన్న, ఇంకొక విషయానికి వస్తే బాబు గారు హైదరాబాద్ ఎంతో డెవలప్ చేశారు ప్రతి ఒక్కరు అంటారు, నేను అన్న మాట కాదు.
స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిండు.
ఆ. ఒకవేళ ఏపీకి ఎలా చేస్తారు అనుకుంటున్నారు మీరు?
మేబీ అంటే తెలంగాణ మేబీ తెలంగాణతో ఈక్వల్గా ఉంటుంది చెప్పాలంటే. ఇంకా జ- జగన్ బాబు జ- ఆ, ఆ, బాబు గారు ఏంటంటే చేసిన తర్వాత బాగానే చేసిండు.
ఓకే
ఆయనకున్న స్కిల్స్ కానీ అవి మంచిగా చేసిండు చేసిన వరకు.
ఓకే, అండ్ కూడా ఈయన లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
బాగానే ఉంటుంది. చేంజ్ మంచి ఆ, ముందు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఉంది. ముందు ఏంటంటే రాకపోతుండే, అంటే ఏమి ఆ, అవగాహన లేకపోతుండే. ఇప్పుడు మొత్తం ఆయనే అయ్యి దాన్ని నడిపించడం అనేది గ్రేట్. అది
ఇంత ముందుకు మనం చూసాము ఎన్టీఆర్ గారు ప్రచారానికి వచ్చారు టీడీపీలో, ఇప్పుడు వస్తే ఎలా ఉంటుంది మళ్ళీ?
బాగానే ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ పార్టీ కదా, వాళ్ళు రాకపోతే ఎట్లుంటుంది చెప్పు. రావాలి, మ్యాండేటరీ రావాలా, అలా వస్తేనే బాగుంటుంది.